Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఒకే మాట మీద దాదాపుగా కొన్ని దినముల నుండి నేను మీతో మాట్లాడుతూ వస్తున్నాను. గత నాలుగు దినాలుగా కటాక్షము కలగచేసే దేవుడు ఎలా కటాక్షాన్ని కలగచేశాడు ఆయన, ఇశ్రాయేలీల ఎడల ఎలా కటాక్షము వాళ్ళు పొందుకోగలిగారు, అలాగే యాకోబు జీవితంలో కూడా ఎలా కటాక్షము చూడగలిగాడు, నెహెమ్యా జీవితంలో ఎలా కటాక్షము చూడగలిగాడు, అలాగే ఎస్తేరు జీవితంలో కూడా ఎలా కటాక్షం పొందుకోగలిగింది అనేది నిన్న మార్నింగ్ మనము ధ్యానం చేశాము. అయితే మరొక మాట మీ జ్ఞాపకం చేయాలి ఎస్తేరులోంచి. నేను ఉదయకాలమందు ఎస్తేరు కోటీశ్వర్లు, రాజకూతుళ్ళు, సెలబ్రిటీ కుమార్తెలు చాలామంది వచ్చారు. అయితే వాళ్ళు ఎవ్వరూ కూడా రాజుగారికి రాజుగారు రాణిగా సెలెక్ట్ చేయలే. దీనురాలైన, పేదరాలైన, అనాథురాలైన, యూదురాలైన ఎస్తేరు మాత్రమే సెలెక్ట్ చేశాడు. కారణం, ఆవిడ వెనక దేవుడు ఉన్నాడు కనుక. దేవుడు అవతల వ్యక్తికి ఈ వ్యక్తి ఎడల దయ కలగజేశాడు. ఆవిడనే వివాహం చేసుకోవాలి అన్నట్లుగా దేవుడు మనస్సులో ఒక ముద్ర వేశాడు అహష్వేరోషు రాజుకి. ప్రియ దేవుని బిడలారా, ఆ విధంగా ఎస్తేర్ రాణి ఆ రాజుకి నూట ఇరవై ఏడు దేశాల పరిపాలన చేస్తున్న రాజుకి రాణి అయిపోయింది. అంటే నూట ఇరవై ఏడు దేశాలకి మహారాణి. ఎక్కడా ఎస్తేరు, ఎక్కడా? నిజంగా దేవుడు చేసే కార్యాలు అలాగే ఉంటాయి మన జీవితంలో. వాటిని అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది దేవుని యొక్క కార్యాలు. అలాగే వాళ్ళ జీవితం వెళుతుంది. ఈ లోపల ఎస్తేరు యూదురాలు కదా, ఎవరో గిట్టని వాళ్ళు ఆ యూదులందరినీ కూడా చంపించేయాలని ఎస్తేరు భర్త అయిన అహష్వేరోషుతో తేదీని ఖరారు చేశారు. పలానా సంవత్సరంలో పలా తారీఖున పలానా రోజున ప్రపంచంలోని యూదులందరినీ కూడా చంపించేయాలని ఒక మనిషిని దృష్టిలో పెట్టుకొని, ఎవరు ఆ మనిషి? ఎస్తేరు పినతండ్రి ఉన్నాడు చూసారు మొర్దెకై. అతడు ఎవరికో నమస్కారం చేయలే, రాజుగారి యొక్క సలహాదారుడైన హామానుకి. ఆ మొర్దెకై కోసం యూదులందరినీ చంపించేయాలని ఆ యొక్క హామాను రాజుగారితో మాట్లాడాడు. అందులో ఎస్తేరు కూడా యూదురాలన్న విషయం హామానుకి తెలియదు. రాజుగారికి, ఆ సలహాదారుడైన హామానుకి తెలియదు. అప్పుడు ఎస్తేరుకి కాస్త ఆందోళన కలిగింది. నేను చనిపోతే చనిపోయా, నా యూదులందరూ కూడా భూమి మీద లేకుండా అయిపోతారే, కనుక నేను ఈ పోస్ట్లోకి వచ్చింది అందుకేనేమో, దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చింది ఈ పోస్ట్లో నిలబెట్టింది అందుకేనేమో. కనుక నా వంతు నా ప్రజలను రక్షించడానికి నేనేం చెయ్యాలి? నేను సుఖపడడానికి ఇక్కడికి నేను రాణిగా వచ్చినట్లుగా లేను. నాకు దేవుడి చిత్తం అర్థమవుతుంది. భవిష్యత్తులో కరువు వస్తుందని యోసేపును అక్కడికి పంపించినట్లు భవిష్యత్తులో నా జాతి నశించిపోతుందని ఈయన గారికి నన్ను భారీగా చేసి ఉంటాడు దేవుడు. దేవుని యొక్క ఉద్దేశాలు కూడా మనకు అర్థమవ్వాలి. దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని చిత్తం కూడా మనం అర్థం చేసుకోవాలి. కేవలం మన మైండ్ సెట్ మనము కూడా కాదు, దేవుని ఆలోచన నా పట్ల ఏమై ఉన్నది అన్న విధంగా ఎస్తేరు ఆలోచించి రాజుగారి దగ్గరికి వెళ్ళి అడగాలి. నేను యూదురాలనే ఆయనకు తెలియదు, కనుక ఏం చెయ్యాలి అని అనుకొని ఒక మూడు దినాలు ఈవిడ ఈవిడ చెలికత్తులు అందరూ ఉపవాసం ఉండి ప్రార్థించారు. అయ్యా, నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి అడగాలి, నేను నశించినా నశిస్తాను, వెళ్ళి రాజుగారిని మాత్రం ఈ విషయం అడగాలి. సరే, మూడు దినాలు ఉపవాసాలు ముగించుకుంది. రాజుగారి దగ్గరికి వెళ్ళాలి. రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే అమ్మైనా తల్లి అయినా అంతఃపురానికి వెళ్ళేటప్పుడు పర్మిషన్ అడగాల్సిందే. ఇల్లు కాదు కదా అది. ఆయన రాజా అంతఃపురంలోకి వెళ్ళాడు అంటే పర్మిషన్ అడగాలి. అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు, ఆయన పర్మిషన్ అడగాలి. లేని ఎడల పర్మిషన్ లేకుండా వెళ్ళ వెళితే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, చంపేస్తారు. అందులో సమస్య అంటూ కూడా లేదు. కనుక ఈవిడట దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుంది. ప్రార్థన చేసి ఒకవేళ రాజుగారు ఏ చిరాకులో పరాకులోనున్నా ఏం జరుగుద్దో దేవుడు రాజు హృదయంలో క్రియ చేశాడు. మహారాణి నిండు సభలోనికి వచ్చి విరుద్ధమైనటువంటి దేవుడు విరుద్ధమైన పని ఆ ఎవరిని అడగకుండా రావటం. కానీ దేవుడు రాజుకు దయ పుట్టించాడు. స్తోత్రం. ఎస్తేరు ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఆమె యందు అతనికి దయ పుట్టెను. ఉపవాస ప్రార్థన ఫలితం రాజుని ఎలాగు మార్చిందో చూడండి. నమ్మండి, ఉదయకాలమందు మీరు కూడా చేయండి. నమ్మనుచో మీరు ఉపవాస ప్రార్థన చేయరు. మీరు చేయకపోతే, నమ్మకపోతే మీరు నమ్మలేదన్న మాట ఆ నమ్మండి, చేయండి, గొప్ప దీవెన పొందండి. మీరు నమ్మాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి, మేలు పొందుకోవాలి.
దానియేలు విషయంలో, యాకోబు విషయంలో, యోసేపు విషయంలో, నెహెమ్యా విషయంలో, ఎస్తేరు విషయంలో ఉపవాస ప్రార్థనలు వాళ్ళు చేయగా దేవుడు వారి మీద ఆ అధికారులకి రాజులకి కటాక్షము కలగజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతి ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడని సామెతలు పదహారో అధ్యాయం ఏడవ వచనంలో ఉంది. కనుక నీ ప్రవర్తన, నీ మాటలు, నీ వ్యవహారాలు, నీ క్రియలు దేవునికి ప్రీతికరమైనవేనా? దానియేలు పరిశుద్ధత ప్రార్థన దేవునికి అంగీకారముగా ఉంది. దేవుడు శత్రువును మిత్రులుగా మార్చాడు. ఈ దినాల్లో మనం దానియేలులాగా ఉండాలి. నపుంసకుని అధిపతికి దేవుడు కటాక్షం కలిగించాడు. కనుక నీ శత్రువుల విషయమై చింత, బాధ, కక్ష వద్దు. దేవునికి అప్పగించండి. పట్టుదలతో ప్రార్థించండి. వారు ఒక త్రావున ఒక త్రోవలో నీ మీదకు వస్తే ఏడు త్రోవల్లో పారిపోయేలాగా దేవుడు చేస్తాడు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మీ మీద దయను, కటాక్షమును మీ శత్రువులకు దేవుడు కలగజేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఎస్తేరు విషయంలో, వివాహ విషయంలో కటాక్షం కలిగింది. అలాగే తన జాతిని రక్షించుకోవడానికి వెళ్ళింది. నేను చచ్చిపోయినా చచ్చిపోతాను, నా ప్రజలు రక్షించబడాలని. నిజంగా రాజుగారికి కటాక్షం కలిగింది. ఈ ఉదయకాలమందు ఎవరు ఎవరిని అడగబోవటానికి వెళ్తున్నారు, ఏం అడగాలనుకుంటున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, వాళ్ళ మీద అవతల వారికి వారు కఠినులు కావచ్చు, ఫరో లాంటి వారు కావచ్చు, ఏశావు లాంటి వారు కావచ్చు, లాబాను లాంటి వారు కావచ్చు, అహష్వేరోషు లాంటి వారు కావచ్చు, ఐగుప్తీ లాంటి వారు కావచ్చు, అర్తహషస్త రాజు లాంటి వారు కావచ్చు. కానీ వాళ్ళని దర్శించి దేవుని బిడల ఎడల మీరు సానుభూతి కలిగించారు. ఈ ఉదయకాలం ముందు వారికి చేసిన దేవుడే మేము ఆ దేవుణ్ణే ప్రార్థిస్తున్నాం. మీరు మీ బిడల విషయంలో కూడా కార్యాన్ని జరిగించండి. అలాగే ఈ దినం ఎగ్జామ్ రాయబోతున్న బిడ్డలను వారి హస్తాన్ని పట్టుకొని మంచిగా ఈ దినం మంచిగా వెళ్ళి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి మంచి ఆరోగ్యంతో, జ్ఞానంతో, చురుకుతో ఎగ్జామ్ రాసి అందులో గొప్ప ఆశీర్వాదం పొందడానికి, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు, శుభకార్యాలు ఏ గృహంలో ఎవరైతే చేసుకుంటున్నారు వాళ్ళందరినీ ఆశీర్వదించి మీ దీవెనతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.